Hi everyone, welcome to sukkuwithladdu channel. టిఫిన్స్లోకి హడావిడిగా లేకుండా ఈజీగా అయిపోయే ఒక చట్నీ రెసిపీని అయితే చూసేద్దాం. దానికోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకోండి. ఈ లోపు పొట్టు వలిసేసిన ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కను తీసుకోండి. అలాగే చిన్న చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగా కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్లేస్లో మీ కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అయితే కనుక తుంచుకొని వేపేసుకోండి. ఇప్పుడు ఇందు ఇవి బాగా వేగాలన్నమాట. ఆయిల్ ఉంటే ఇంకా తొందరగా వేగిపోతుంది, లేదు కాబట్టి కొంచెం ఒక టూ మినిట్స్ ఎక్స్ట్రా టైం పడుతుంది అంతే. ఇలాగ ఇవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అదే ప్లేస్లో ఒక కప్పు పుట్నాలు కూడా తీసుకొని వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే మనం తీసుకున్న పల్లీలు, పుట్నాలు అన్నిటిని కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని వేపుకోవాలన్నమాట. కచ్చాపచ్చిగా వేపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మన ఇష్టం. ఇలా వేపేసుకొని మనకు కావాల్సినంత వాటర్, ఎంత వాటర్ రిక్వైర్మెంట్ ఉంటే అంత వాటర్ వేసేసుకోండి అంతే. ఒకవేళ మీరు స్టోర్ చేసుకోవాలి అన్న ఉద్దేశం ఉంటే గట్టిగా ఉన్న చట్నీనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు పోపు కోసం అయితే కనుక ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన పోపులన్నిటిని వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అలాగే ఇంగువను కూడా వేసేసుకొని పోపుని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. సూపర్ టేస్ట్తో అయితే కనుక ఈజీగా పల్లి పుట్నాల చట్నీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.